శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం వంద శాతం చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number nine zero double nine eight three five eight nine four. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీరు కోరుకున్న వ్యక్తి పేరు మనసులో తలుచుకుని ఆకును కాలిస్తే చాలు, వారు మీకు వశం అవ్వాల్సిందే, మీ మాట విని తీరాల్సిందే. అయితే ఈ ఆకును కాల్చినట్లయితే కనుక ఒకే ఒక్క గంటలో మీకున్నటువంటి సమస్య అంతా పోయి మీరు ఎవరి నుంచి అయితే అంటే మీరు ఎవరినైతే ఇష్టపడి మీ నుంచి దూరం అయిపోయారో, మిమ్మల్ని పట్టించుకోకుండా దూరం పెట్టేశారో, మీకు ఫోన్ చేయడం లేదు, మెసేజ్ చేయడం లేదు, ఇలా చాలా రకంగా వాళ్ళ వాళ్ళ నుంచి ఒక రెస్పాన్స్ అనేది రాక మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారికి ఒక్క గంటలోనే మీకున్నటువంటి సమస్య అనేది క్లియర్ అయిపోయి వాళ్ళ దగ్గర నుంచి మీరు ఊహించినటువంటి రెస్పాన్స్ అనేది రావడం జరుగుతుంది. అంటే ఫోన్ చేయడం కానీ, లేకపోతే మెసేజ్ చేయడం కానీ, ఇలా ఏదో ఒకటి వాళ్ళ దగ్గర నుంచి అయితే ఖచ్చితంగా ఒక చిన్న చేంజ్ అనేది రావడం చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. ఎందుకంటే కాల్చే పరిహారాలకి ఏంటంటే మనకి పవర్ అనేది చాలా ఎక్కువ. మనకుండేటటువంటి దోషం అనేది కాలిపోయి సమస్య నుంచి వారికి రిలీఫ్ అనేది వస్తుంది. కాబట్టి చాలా చాలా పవర్ఫుల్, చాలా సింపుల్గా ఇది అనమాట. ఇది అబ్బాయి అయినా, అమ్మాయి అయినా, భార్య అయినా, భర్తలైనా ఎవరైనా సరే చేసుకోవచ్చు. అలాగే కాల్చలేనటువంటి పరిహారం అంటే చాలా పవర్ఫుల్ అనమాట. రిజల్ట్ మాత్రం చాలా అద్భుతంగా వస్తుంది. ఎప్పుడైనా సరే అందరూ అనుకుంటూ ఉంటారు, మనం ఎవరితో అయితే కలిసి ఉంటామో అది నిజమైన ప్రేమ అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ మనం ఎవరితో అయితే కలిసి ఉంటామో అది నిజమైన ప్రేమ కాదు. మనం ఎవరినైతే వదిలిపెట్టి ఉండలేమో అదే నిజమైన ప్రేమ. ప్రతి క్షణం కూడా ప్రతి ఒక్కరికి కూడా మన మనసుకు బాగా నచ్చిన వ్యక్తిని, మనిషి అనే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని ప్రతి క్షణం కూడా తలుచుకునే ఉంటారు. మన లైఫ్లో మనకి ఎవరైనా ఉండొచ్చు, కళ్ళ ముందర కనిపించే వాళ్ళు, మన జీవితంలో వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉండవచ్చు. కానీ మనసులో ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక టైంలో మనసుకు నచ్చినటువంటి వ్యక్తి ప్రతి ఒక్కరు కూడా ఉంటారు కదా. ఎవరు కొంతమందికి ఉండొచ్చు కానీ కొంతమంది ఉండకపోవచ్చు, కానీ చాలామంది కూడా అలా ఉంటారనమాట. వాళ్ళ జీవితంలో అలా ఉండడం అనేది కొంతమందికి చాలా తక్కువ. అలాంటి వారిని దూరం చేసుకోకూడదనమాట. అంటే మంచి వాళ్ళు ఉండడం చాలా తక్కువ కాబట్టి అలాంటి వారు ఎదురైనప్పుడు దూరం చేసుకోకూడదని చెప్పి చాలామంది అంటూ ఉంటారనమాట, పట్టుదలగా ఉంటారు. ఎందుకంటే పెళ్ళి అయితే ఒక్కసారి పెళ్ళి అయితే నచ్చే చేసుకున్న అవసరం లేదు. నచ్చక చేసుకున్న జీ అంటే నచ్చక చేసుకున్నా సరే జీవితాంతం వాళ్ళతోనే కలిసి బ్రతకాలి. అదేంటంటే వాళ్ళకప్పుడు ఏదో ఒక పరిస్థితులు అనుకూలించలేదు, ఇంట్లో పెద్దలు ఒప్పుకోలేదు, ఏదో కారణాలు చెప్పి విడిపోతూ ఉంటారు. వాళ్ళిద్దరు మాట మాట సరిగ్గా కుదరక విడిపోయి ఎవరినో ఒకరిని చేసుకొని, అబ్బాయి వచ్చి ఎవరినో ఒక అమ్మాయిని చేసుకుని అంటే అమ్మాయి వచ్చి ఎవరినో ఒక అబ్బాయి చేసుకుని వాళ్ళ జీవితాలు అలా జరిగిపోతూ ఉంటాయి. అలా రోజులైతే జరిగిపోతూ ఉంటాయి. కానీ మనసులో మాత్రం వారికి ఎప్పుడు కూడా ఒక వెలితి అనేది ఉంటుందన్నమాట. వాళ్ళని చేసుకున్నట్లయితే ఈరోజు నా జీవితం ఎంత బాగుండేదో, వారిని వారిని చేసుకుంటే ఇంకా ఇంకా సంతోషంగా ఉంటామేమో అని తలుచుకుని తలుచుకుని బాధపడుతూ ఉంటారనమాట. అలా ప్రతి ఒక్కరికి కూడా మనసుకు నచ్చిన వ్యక్తి ఒకరుంటారు. అలాంటి వాళ్ళని మీ జీవితంలోకి తీసుకురావడానికి పెళ్లి కానీ వాళ్ళు ఏదైనా ఛాన్స్ ఉంటే వదులుకోకండి. పెళ్ళైన వాళ్ళుంటే దాన్ని చేయగలిగేది ఏమీ లేదు. కానీ పెళ్లి చేసుకున్న తర్వాతైనా మంచిదే చెడైనా భార్యను భర్తను ప్రేమగా చూసుకోవాలి కదా. అలాగే భర్తను భార్యను ప్రేమగా చూసుకోవాలి. అందుకనేది ఆ బంధం అనేది చాలా పవిత్రమైనది కాబట్టి, చాలా పవర్ఫుల్ కాబట్టి పెళ్లి అవ్వకముందు చేసుకుంటే మంచిదనమాట. అంటే పెళ్ళి అవ్వకముందు అనవసరంగా ఖర్చు అంటే గొడవలు అయిపోయి విడిపోతూ ఉంటారు కదా. అలాంటి వారు ఏంటంటే పెళ్లి చేసుకోవడానికి కలవడానికి బాగుంటుంది. కానీ టైం పాస్ కోసం అయితే ఈ పరిహారం అసలు చేయకండి. ఎవరైతే సిన్సియర్గా ప్రేమిస్తారో, ఎవరైతే నాకు ఆ అమ్మాయి కావాలి, నాకు ఆ అబ్బాయే కావాలి, ఎలా అయినా సరే వారితో కలిసి ఉండాలి, వాళ్ళు లేని జీవితాన్ని మేము ఊహించుకోలేము, వాళ్ళతో మేము సంతోషంగా ఉండాలని ఎవరైతే మనస్ఫూర్తిగా మంచి సిన్సియర్గా నిజాయితీగా ప్రేమిస్తారో అలాంటి వారు మాత్రమే ఈ పరిహారం చేసుకోవాలన్నమాట. అయితే ఈ పరిహారం వచ్చేటప్పటికి మీ అందరికీ అందుబాటులో దొరికేటటువంటి కరివేపాకండి. అయితే ఆకు వచ్చేటప్పటికి ఏంటంటే కరివేపాకు ప్రతి ఒక్కరి దగ్గర వంటగదిలో అంటే ఇంట్లో వంటగదిలో ఉండేటటువంటి నిత్యావసరమైనటువంటి ఆకుకూరని చెప్పుకోవాలి. కరివేపాకు అని చెప్పేసి కూరల్లో కరివేపాకును తీసేసినట్లుగా ఈ పరిహారాన్ని మాత్రం కరివేపాకును దయచేసి ఈజీగా తీసేయొద్దు. ఎందుకంటే మనకు ఆరోగ్యానికి కరివేపాకు ఎంతో మంచి రిజల్ట్ అయితే ఇస్తుందో, కళ్ళకు కూడా మంచిది, జుట్టు పెరుగుదల కూడా ఇంకా చాలా మంచిదనమాట. అలాగే పరిహార పరంగా ఈ కరివేపాకు అనేది చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ ఇస్తుంది. ఒక మాట చెప్పాలంటే కరివేపాకు చెట్టు కూడా మనకి దేవతా వృక్షంతోనే సమానం. ఎందుకనంటే మనం ఎన్ని పరిహారాలు చేసినప్పటికీ కూడా ఒక్కొక్క దానికి మన జాతకంలో ఉన్నటువంటి దోషాల వల్ల మనకి పరిహారానికి రిజల్ట్ అనేది త్వరగా రాక ఇబ్బంది పడతారు. అయితే జాతకంలో దోషాలు లేని వాళ్ళకి త్వరగా రిజల్ట్ అనేది వస్తుంది. అలా మీకున్నటువంటి కష్టాలు సమస్యలు తీయడానికి కరివేపాకు పరిహారం అనేది చాలా అంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మనకి ఈ గ్రహాలకి ఉన్నటువంటి దోషాలు అంటే మన జాతకంలో ఉన్నటువంటి దోషాలు తీసేయడానికి మనకు దైవానుగ్రహంతో పాటు ప్రకృతి యొక్క అనుగ్రహం కూడా కావాలి. కరివేపాకు చెట్టు అంటే మనకి ప్రకృతి ద్వారా దేవుడిచ్చినటువంటి ఒక ప్ర ఒక ప్రసాదంగా చెప్పుకోవచ్చు. అయితే కరివేపాకుతోటి మనం సింపుల్గా ఏం చేయాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ పరిహారానికి మీరు చక్కగా ఉదయాన్నే లేచి స్నానం చేసిన తర్వాత ఈ పరిహారం చేసుకోవాలి. ఈ పరిహారం వచ్చేటప్పటికి మీరు సోమవారం కానీ, లేకపోతే గురువారం కానీ, శనివారం కానీ, ఆదివారం కానీ ఇట్లా ఈ రోజుల్లో మీరు చేసుకుంటే ఇంకా మీకు త్వరగా ఫాస్ట్ రిజల్ట్ అనేది రావ అంటే రావడం అనే అవకాశం ఉంది. కాబట్టి ఉదయం అంటే ఉదయం చేసుకొచ్చి సాయంత్రం సమయంలో అయినా సరే మీకు అనుకూలంగా ఉన్న సమయంలో ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. ఇబ్బంది అయితే ఏమీ లేదు. కరివేపాకు చెట్లు పల్లెటూరులో అయితే ప్రతి ఇంటింటికి ఉంటుంది కదా. అసలు కరివేపాకు కూరల్లో వేసుకుంటే అంటే కరివేపాకు లేని కూర కూరే కాదంట. దేంట్లో అయినా సరే ఆ టేస్టే వేరు. కరివేపాకు తీసి పక్కన పెట్టినప్పటికీ కూడా ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. రుచి అనేది కూడా కరివేపాకు మనకి బాగా ఉంటుంది. కాబట్టి మీరేం చేస్తారంటే మీ ఇంట్లో మీ ఇంట్లో ఉండేటటువంటి కరివేపాకుని తెచ్చుకోండి, లేదంటే ఎక్కడైనా సరే ఉన్న కరివేపాకు చెట్టుని కరివేపాకు కొంచెం తీసుకుని రండి అనమాట. అయితే అది ఏం చేస్తారంటే ఆ కరివేపాకు చెట్టును ఆకును కోసేటప్పుడు మీరు మనసులో సంకల్పం చెప్పుకోండి. ఇలా మాకు ఇష్టమైన వాళ్ళు మాకు ఫోన్ చేయాలి, మా ఇష్టమైన వాళ్ళు మా దగ్గరికి రావాలి, మా సమస్య తీరాలని చెప్పి మేము అవసరం కోసం చేసుకుంటున్నాం కాబట్టి నమస్కారం చేసుకొని కరివేపాకు ఆకులను తీసుకొని మీరు ఏం చేస్తారంటే మూడు లేదా ఒక ఐదు ఆకులు తీసుకోండి. అలా తీసుకొని కుడి చేతిలో సంకల్పం చేసుకొని దీనికి ఎటువంటి పని లేదనమాట. మీరు ఏం చేసుకోవాలనుకుంటే ఏమీ ఇబ్బంది లేదు. మీరు పూజ చేసుకున్న తర్వాత పూజ దగ్గర ఆకులు పెట్టేసుకుని సంకల్పం అని చెప్పుకోవచ్చు. అయితే ఏమని సంకల్పం చెప్పుకుంటారంటే ఆ కరివేపాకులు చేతి పట్టుకుని మా ఇష్టమైన వాళ్ళు మా దగ్గరికి రావాలి, మేము వాళ్ళతో కలిసి ఉండాలి, మేము సంతోషంగా ఉండాలని సంకల్పం చెప్పుకొని మీ తల చుట్టూ కూడా మూడు సార్లు కుడి నుంచి ఎడమకు, ఎడమ నుంచి కుడికి మూడు సార్లు తిప్పేసుకుని ఆ కరివేపాకు ఆకులను మీరు ఏం చేస్తారంటే మనకి వైట్ పేపర్ ఉంటుంది కదా, ఎటువంటి గీతలు లేని వైట్ పేపర్ని తీసుకొని ఆ వైట్ పేపర్లో ఆకులు వేసేసి ఏదైనా కర్పూర బిళ్ళను వేసి కాల్చి బూడిద చేసేయండి. ఈజీగా కాలిపోతుంది. కరివేపాకులు అలా కాల్చి బూడిద చేసేయడం వల్ల మీ సమస్య అనేది, మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి సమస్య అనేది కాలి బూడిదైపోతుంది. కరివేపాకు అంటే ఆకుపచ్చ రంగులో ఉంటుంది కదా, ఆకుపచ్చ రంగు చాలా శుభకరం అనమాట. అట్లా మంచిగా ఉన్నటువంటి అంటే మీ మీద ఉన్నటువంటి చెడు దృష్టి అన్నీ కూడా తొలగిపోతాయి అనమాట. రకరకాల కళ్ళు పడి దోషాలు, దిష్టి దోషాలు పడి ఏదైనా కానీ అది మనుషుల వల్ల కావచ్చు, పరిస్థితుల వల్ల కావచ్చు, అట్లా విడిపోయినటువంటి మీ ఇద్దరినీ కూడా కలపడానికి ఆ దోషం అనేది, ఆ చెడు అనేది గ్రహించేసి మీకు రిజల్ట్ ఇవ్వడానికి ఈ కరివేపాకు పరిహారం అనేది చాలా అంటే చాలా అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. అసలు ఏముందిలే ఈ కరివేపాకులు ఏదో చెప్తున్నారని అని అనుకోవద్దు. వంద శాతం రిజల్ట్ ఇస్తుంది కాబట్టి ఇది పరిహార శాస్త్రంలో ఉంది కాబట్టి తప్పకుండా నమ్మకంతో చేసుకోండి. ఆ యొక్క బూడిద అనేది ఏదైనా ఎవరో తొక్కని ప్రదేశంలో కానీ చెట్లు మొదట్లో కానీ వేసేయండి. ఇలా ఈ పరిహారం మీరు నమ్మకంతో చేసుకుంటే అద్భుతమైనటువంటి రిజల్ట్ పొంది మీరు కోరుకున్న వారితో సంతోషంగా జీవిస్తారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.